అర్జీదారులకు సంతృప్తికరమైన పరిష్కారాలు ఇచ్చేలా అధికారులు పీజీఆర్ఎస్ అర్జీలను నాణ్యతతో పరిష్కరించాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో joint collector Apoorva Bharat, trainee collector Manisha, Z P C E O Lakshmanarao, C P O P Trinath, G G H administration అధికారి N Sridhar, D M and H O doctor J Narasimhanayak, Kakinada division అభివృద్ధి అధికారి పి వాసుదేవరావు తదితర అధికారుల కాకినాడ జిల్లా చుట్టుప్రక్కల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని జాయింట్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలో పేర్లు మార్పు చేర్పులు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం వంటి అంశాలపై మొత్తం నాలుగు వందల అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జేసీ అపూర్వ భరత్ మాట్లాడుతూ ప్రజల నుంచి వివిధ సమస్యలపై అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలని అన్నారు. అర్జీదారుల సంతృప్తి స్థాయిని పెంచే దిశగా సంబంధిత శాఖల అధికారులు ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలన్నారు. అర్జీదారులు తమ యొక్క అర్జీల స్థితిని తెలుసుకోవడానికి డబల్ వన్ డబల్ జీరో నెంబర్ కి నేరుగా ఫోన్ చేసి తెలుసుకోవచ్చునని ఆయన తెలిపారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమానికి హాజరు కాలేని అర్జీదారులు తమ యొక్క అర్జీలను మీకోసం dot A P dot G O V dot in website నందు నమోదు చేసుకోవచ్చునని జేసీ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్.
జేసీ గారు అడిగారు.
జేసీ గారు ఓకే, తీసావా?
జేసీ గారు.
ఓకే, ఎందుకు వచ్చాడు నువ్వు?
సాయంత్రానికి ఆయన రేపు ఆయన కలిస్తే నాకు కనిపిస్తుంది. వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకే ఆయన కాంటాక్ట్ అవుతుంది. ఫోన్ నెంబర్ కరెక్ట్ రాస్తారు కదా, ఫోన్ నెంబర్ కరెక్ట్ రాస్తే ఫోన్ చేస్తే.